Hello all, welcome back to our channel. So this is the unit 4 explanation of business law and ethics. So previous వీడియోలో నేను already first chapter, second chapter, third chapter explanation video అనేది అప్లోడ్ చేశాను. సో ఎవరైతే చూడలేదో నేను లింక్స్ అనేది కమెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. సో ఈ వీడియోలో యూనిట్ నెంబర్ 4 ఎక్స్ప్లెనేషన్ వీడియో అనేది చూద్దాము. సో యూనిట్ నెంబర్ 4 నేమ్ వచ్చేసి consumer protection and other essential laws. అంటే ఒక కన్జ్యూమర్కి, అంటే ఒక ప్రోడక్ట్ కొన్న కన్జ్యూమర్కి ఏమేం ప్రొటెక్షన్ ఉంటుంది, what are the rights we will have అనేది ఈ ఏమంటారు కన్జ్యూమర్ యొక్క అవేర్నెస్ కానివ్వండి, కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ 2019 కానివ్వండి, మన ఇండియాలో ఉన్న what are the cyber laws ఏమవుతున్నాయో ఇవన్నీ గురించి ఈ వీడియోలో మనము నేర్చుకుంటాం అనమాట. సో ఇందులో ఫస్ట్ వన్ వచ్చేసి consumer protection act in India. దీని గురించి ఇంపార్టెంట్ క్వశ్చన్ అనమాట. ఈ కన్జ్యూమర్ ప్రొటెక్షన్ అనేది ఏంటంటే, కన్జ్యూమర్ ప్రొటెక్షన్ అంటే ఏంటంటే it's a type of protection which is provided to consumer against the effect of malpractices of the marketers and firms and the social evils such as corruption, ill treatment, exploitation, unhygienic working condition and deceitful market practices, అంటే including black marketing, overcharging, misguide by advertisement, mislabeling, misuse of trademarks, patents, etcetera. అంటే ఈ కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది ఏం చేస్తుంది అంటే మన కన్జ్యూమర్స్కి కొన్ని రైట్స్ ద్వారా ప్రొటెక్షన్ అనేది ఇస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఆ ప్రోడక్ట్ మంచిదా కాదా, ఓకేనా. సో FSSAI అనేది ఒక మార్క్ ఉంటుంది. లేదంటే ఫుడ్ ప్రొటెక్షన్ యాక్ట్, ఒకవేళ అడ్వర్టైజ్మెంట్, ఫేక్ అడ్వర్టైజ్మెంట్స్ ఇచ్చి, అంటే మంచి అడ్వర్టైజ్మెంట్ ఇచ్చి ప్రోడక్ట్ మాత్రం ఫేక్ ఇస్తే మనము కన్జ్యూమర్ యాక్ట్ అనేది వేయొచ్చు కన్జ్యూమర్ లాలో. సో ఇట్లాంటివన్నీ ప్రొటెక్షన్ ఇచ్చేదాన్ని కన్జ్యూమర్ ప్రొటెక్షన్ అంటాము. అంటే కన్జ్యూమర్కి ప్రొటెక్షన్ ఇచ్చేదాన్ని కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ అని అంటాం. కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ 2019, ఓకేనా. ఓల్డ్ ప్రొటెక్షన్ యాక్ట్ ఉండే అది 1986లో, అది ఇప్పుడు 2019లో రీప్లేస్ అయింది as consumer protection act 2019. ఈ న్యూ 2019 ప్రొటెక్షన్ యాక్ట్ ఏం చేస్తుంది అంటే, ఫస్ట్ అది ఎప్పుడు ఎస్టాబ్లిష్ అయిందంటే 9th August 2019 by the government of India. By government of India 9th August 2019లో ఈ కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది రీప్లేస్ అయింది. ఏది రీప్లేస్ అయింది? 1986ది 2019కి రీప్లేస్ అయింది, కొన్ని అడిషనల్ ఫీచర్స్ కలిపి. So it came into effect on 20th July 2020, ఓకేనా. సో 20th July 2020 నుంచి ఇక వాడకంలో వచ్చిందనమాట. COPRA 2019 is a law that focuses on protecting the consumer interest. ఈ యొక్క లా COPRA అనే లా ఏంటంటే కన్జ్యూమర్ ప్రొటెక్షన్కి ఫోకస్ చేస్తుంది అనమాట. ఒకవేళ కన్జ్యూమర్లో ఏదైనా ప్రొడక్షన్ కావాలి అంటే, ఒకవేళ ప్రోడక్ట్ వల్ల ఏదైనా వాళ్ళకి ఇల్నెస్ వచ్చినా, ఫీవర్ వచ్చినా, ఏదైనా వచ్చినా కూడా ఈ యాక్ట్ ద్వారా మనం దానికి లా అనేది వేసుకోవచ్చు. ఓకేనా? ఈ యొక్క లాకి ఆబ్జెక్టివ్స్ ఏంటంటే to protect the consumer rights. ఓకేనా? ఒక ప్రోడక్ట్ మనం కొంటున్నాము, ఆ ప్రోడక్ట్ వల్ల మనకి ఏమైనా ఎఫెక్ట్ ఉంది అని అంటే డెఫినెట్గా we will have a right to కోర్టులో కేసు వేయొచ్చు కదా మనం, అదొకటి. ఇంకొకటి to provide complete protection to consumers, అంటే మనకు కంప్లీట్గా ప్రొటెక్షన్ అనేది ఉంటుంది. మనం మార్కెట్లో ఎట్లాంటి టైప్ ఆఫ్ ప్రోడక్ట్ కొన్నా కూడా ఆ ప్రోడక్ట్ అనేది మనకి ప్రొటెక్షన్లో ఉంటుంది, దాని బాధ్యత ఈ యొక్క లా అనేది చూస్తుంది. ఇన్ కేస్ లేకపోతే మనం ఆ కంపెనీ మీద కోర్టులో కేసు వేయొచ్చు అని అర్థం. Got it? Next one, to simplify the process of consumer disputes adjudication. So ఇక్కడ ఏమంటున్నాడు, కన్జ్యూమర్కి ఇంకా ఏమైనా ప్రాసెస్లో కానీ, ఒకవేళ లా లేదా ప్రాసెస్లో కానీ ఏమైనా డౌట్ వచ్చినా కూడా ఇక్కడ ఈ లా ద్వారా వాళ్ళకి బెనిఫిట్ ఉంటుంది, ఎవరైతే కన్జ్యూమర్ ఉన్నారో వాళ్ళకి బెనిఫిట్ ఉంటుందని అంటున్నాడు. ఓకేనా? So next consumer protection councils, అంటే ఇక్కడ what are the functions about consumer protection councils. అసలు ఈ కన్జ్యూమర్ ప్రొటెక్షన్ కౌన్సిల్ అంటే ఏంటంటే వేరియస్ ఆర్గనైజేషన్స్ లోకల్గా కొన్ని ఎస్టాబ్లిష్ అయినాయి కన్జ్యూమర్ ప్రొటెక్షన్ కోసం. సో అది సెంట్రల్ లెవెల్లో, స్టేట్ లెవెల్లో, డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా ఏమంటారు ఎస్టాబ్లిష్ అయినాయి. ఇవి ఏం చేస్తాయి, సెంట్రల్ కన్జ్యూమర్ ప్రొటెక్షన్ కౌన్సిల్ ఏం చేస్తాయి అంటే మన యొక్క ప్రొటెక్షన్, మనకి ఏమన్నా ఒక ప్రోడక్ట్ నుంచి ఏమన్నా వచ్చిందనుకోండి, ఏదైనా ఇల్లీగల్గా ఏదైనా వచ్చిందనుకోండి, మనకి ఈజీగా వాళ్ళకి ప్రొటెక్ట్ చేయడానికి, ఈజీగా లాని చెప్పనీకి అన్నట్టు ఉంటుంది. దీన్ని ప్రొటెక్షన్ అంటాం. దీని యొక్క ఫంక్షన్స్ ఏంటి అనేది జనరల్గా రాయొచ్చు. జస్ట్ నేను అది 2 మార్క్స్కి వస్తుందని చెప్పి చెప్పాను. నెక్స్ట్ ఇంపార్టెంట్ ఏంటి అని అంటే consumer councils and redressal mission in India. ఈ రిడ్రెసల్ మిషన్ ఇన్ ఇండియా అంటే ఏంటంటే ఫస్ట్ రిడ్రెసల్ మిషన్ గురించి మీరు కొంచెం ఐడియా రావాలి. Okay, so first redressal machine in India. So district commission or district consumer disputes redressal form DCDRF అని అంటాం. So district consumer disputes redressal form అని అంటాం. సో ఇందులో డిస్ట్రిక్ట్ వైజ్గా ఉంటాయి, స్టేట్ వైజ్గా ఉంటాయి, సెంట్రల్ వైజ్గా ఉంటాయి. అవునా? ఇంతకుముందుకు మనం చేసినాం సెంట్రల్, స్టేట్, డిస్ట్రిక్ట్ వైజ్గా ఉంటాయి. సో ఈ సెంట్రల్వి ఏం చేస్తాయి, స్టేట్వి ఏం చేస్తాయి అనేది డిఫరెంట్గా మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ పోతున్నాం. సో ఈ డిస్ట్రిక్ట్వి ఏం చేస్తాయి అంటే an individual who possess the qualification to become a district judge can take up the position of president in district forum. So ఇక్కడ ఏమంటున్నాడు, డిస్ట్రిక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్స్ అంతా ఇందులో మనం డిస్కస్ అనేది చేస్తాము.
సో డిస్ట్రిక్ట్ వైజ్లో ఒక వాళ్ళని అపాయింట్ చేస్తారు, అంటే ఒక ఇద్దరిని అపాయింట్ చేస్తారు. అందులో ఒక మేల్ ఉండాలి, ఒక ఫీమేల్ ఉండాలి. సో వీళ్ళు ఏం చేస్తారు, ఒక పర్టికులర్ క్వాలిఫికేషన్ వాళ్ళు పెడతారు డిస్ట్రిక్ట్ లెవెల్లో. ఆ క్వాలిఫికేషన్ తగ్గట్టుగా మేల్ని ఫీమేల్ని పెట్టుకుంటారు. వాళ్ళకి ఎలాంటి టైప్ ఆఫ్ ప్రాబ్లమ్స్ వచ్చినా, కన్జ్యూమర్ ప్రాబ్లమ్స్ వచ్చినా వీళ్ళు సార్ట్ అవుట్ చేసేలాగా వీళ్ళు ఉండాలి. సో ఇది డిస్ట్రిక్ట్. సెంట్రల్ అంటే మొత్తం నేషనల్ వైజ్గా, స్టేట్ అంటే పర్టికులర్ స్టేట్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్గా సెంట్రల్గా నేషనల్గా డివైడ్ అయి ఉంది. ఇది ఇంకొకటి. నెక్స్ట్ కన్జ్యూమర్కి ఏమేం రైట్స్ ఉన్నాయి అకార్డింగ్ టు the consumer యాక్ట్లో, అవునా? సో మనకి ఏంటి, మనకి ఏమేమి రైట్స్ ఉన్నాయి? Rights to be protected, right to be informed. అంటే మనకి ఏదైనా గూడ్ కొంటున్నప్పుడు ఆ గూడ్ అనేది ప్రొటెక్ట్ అయి ఉండాలి. సో అన్హైజీనిక్, మొత్తానికి కెమికల్గా ఉన్న ఫుడ్, ఆ ఫుడ్ తింటే చచ్చిపోతారు అని తెలిసిన ఫుడ్స్ని అట్లాంటి అమ్మొద్దు, ప్రొటెక్ట్ చేయాలి. ఇన్ఫర్మేషన్ అంటే మనం ఒక ప్రోడక్ట్ కొంటున్నాం అంటే ఆ ప్రోడక్ట్ సెల్లరు మనకి పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. నేను ఇవ్వను, నీకు ఇష్టం ఉంటే కొంటే కొనవచ్చు, లేకపోతే లేదని అన్నాడు అనుకో, మనం లాలో అంటే కోర్టులో కేసు వేయొచ్చు. రైట్ టు చూస్, నీకు నచ్చింది చూస్ చేసుకునే రైట్ నీకు ఉంది. రైట్ టు హర్డ్, నీకు నచ్చింది వినేది నీకు ఉంది. నెక్స్ట్ సీక్ రిడ్రెసల్, అంటే నీకు ఏదైనా ఒపీనియన్ తీసుకోవాలన్నా కూడా దీనికి తీసుకునేటట్టు ఉంది. Right to consumer awareness, so నీకు ఏమన్నా కన్జ్యూమర్ అంటే లాకి సంబంధించిన ఏమైనా తెలియకపోతే నీకు అది తెలుసుకునే అవేర్నెస్ యొక్క రైట్ అనేది నీకు ఉంటుంది. సో ఇట్లా డిఫరెంట్గా మనం జనరల్గా మనకి ఏమేమి రైట్స్ ఉంటాయో అవి రాసి సరిపోతుంది. ఓకే, సో నెక్స్ట్ ఇంపార్టెంట్ అంటే మోస్ట్లీ కన్జ్యూమర్ గురించి అయితే ఒకటి అడుగుతాడు, కన్జ్యూమర్ యాక్ట్ ఒకటి అడుగుతాడు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే కన్జ్యూమర్కి ఇంకా what are the different types of consumer acts, మళ్ళీ ఇట్లాంటి క్వశ్చన్స్ అయితే బాగా అడిగే ఛాన్స్ అయితే ఉంది. నెక్స్ట్ ఇంటలెక్చువల్ ప్రాపర్టీ రైట్స్, ఇది కూడా ఇంపార్టెంటే. ఇంటలెక్చువల్ ప్రాపర్టీ రైట్స్ అంటే ఏంటంటే దీన్ని మనం IPR అంటాము. సో ఈ IPR అనేది ఏంటంటే ఒక టాంజబుల్ ప్రాపర్టీకి, ఓకేనా. So when writers, investors and artist create a tangible property by transforming their ideas, then it is regarded as a intellectual property. So ఒక ప్రోడక్ట్కి కానీ ఒక కనిపించే ఏదైనా దానికి మనం సెక్యూరిటీ ఇచ్చి వర్క్ ద్వారా లాలో కానీ ఇట్లాంటివన్నీ ఉంటే దాన్ని మనం ఇంటలెక్చువల్ ప్రాపర్టీ అంటాము. ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ వన్ ఇందులో కాపీ రైట్స్ ఉంటుంది. కాపీ రైట్స్ అంటే ఏంది, నీ వర్క్ని, ఇప్పుడు నేను ఈ వీడియో చేస్తున్నాను, ఈ వీడియోని యాజ్ it ఈస్గా వేరే ఛానల్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తే what are the benefits? Original work నేను చేసినాను, కష్టపడ్డది నేను, సింపుల్గా వాళ్ళు కాపీ కొడుతున్నారు, then what right I will have? I will have a copyright act because my work are copying by others. Who is copying, then copyright claim అనేది చేసుకోవచ్చు, అది కాపీ రైట్. ట్రేడ్ మార్క్ అంటే ఒక పర్టికులర్ లోగో పెట్టుకోవడం, అవునా? సో ఈ ట్రేడ్ మార్క్ అనేది ఏంటంటే నీది ఇది, ఈ ప్రోడక్ట్ అంటే నీది. ఇప్పుడు అమెజాన్కి ఒక లోగో ఉంటుంది, ఇన్ఫోసిస్కి ఒక లోగో ఉంటుంది, విప్రోకి ఒక లోగో ఉంటుంది. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ట్రేడ్ మార్క్స్ అనేది ఉంటాయి కదా ప్రతి ఒక్క కంపెనీకి, అది ట్రేడ్ మార్క్. పేటెంట్ యాక్ట్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒకటి కొత్తగా ఇన్వెంట్ చేసినాక నేను దాన్ని ఏం చేయాలి, పేటెంట్ రైట్ తీసుకోవాలి. అంటే ఫ్యూచర్లో నా వర్క్ని, నా ప్రోడక్ట్ని ఎవరైనా కాపీ కొడితే నాకు అప్పుడు కాపీరైట్ యాక్ట్ వేసుకునే ఛాన్స్ అనేది ఉంటుంది, ఆ ఫెసిలిటీ అనేది నాకు ఉంటుంది. When you will take patents అట్లయితేనే ఉంటుంది. Next the geographical indication of goods act అంటే కొన్ని కొన్ని ప్రోడక్ట్స్కి జియోగ్రాఫికల్ ఇండికేషన్స్ ఉంటాయి. సింపుల్గా చెప్పాలంటే Mysore sandal soap, Mysore soap, okay, and Khadi saris, Gadwal saris, ఇట్లా డిస్ట్రిక్ట్ని ఒక పర్టికులర్ నేమ్ని బట్టి ఆ ప్రోడక్ట్కి హైలైట్ ఇవ్వడం, అట్లాంటి దాన్ని జియోగ్రాఫికల్ ఇండికేషన్ ఆఫ్ గూడ్స్ అని అంటాం. అండ్ the last one వచ్చేసి డిజైన్ యాక్ట్. డిజైన్ యాక్ట్ అని అంటే నీ యొక్క డిజైన్ని వేరే వాళ్ళు కాపీ కొట్టకుండా చూస్తారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇంతకు ముందుకు వీడియోస్లో మనం ఆల్రెడీ చెప్పి ఉన్నాను. సో అమెజాన్, ఒక్క నిమిషం, అమెజాన్ది ఒక లోగో ఉంది. ఇప్పుడు అమెజాన్ లోగో తీసుకొచ్చి నా ఛానల్కి అయితే పెట్టుకోలేను కదా. సో అట్లా వేరే వాళ్ళ లోగోని నువ్వు తీసుకోకూడదు అనమాట, అంటే యూజ్ చేసుకోవద్దు. సో నీ యొక్క డిజైన్ అనేది యూనిక్గా ఉండాలి. Okay, so this is the 5 types of 5 laws relating to intellectual property rights. Okay, నీ యొక్క డిజైన్ని కానీ, నీ యొక్క వర్క్ని కానీ, నీ యొక్క గూడ్స్ని కానీ ఎవరైనా కాపీ కొడితే నీకు ఇంటలెక్చువల్ ప్రాపర్టీ రైట్స్ అని అంటాము. Got it? So next important వచ్చేసి సైబర్ లా. సింపుల్గా చెప్తాను, సైబర్ లా అంటే ఏంటంటే, ఈ సైబర్ లా అంటే ఏంటంటే ఇంటర్నెట్తోని యూజ్ చేసినప్పుడు మనకేమైనా okay rules and regulations related to the use of internet. ఒక ఇంటర్నెట్ని మనం యూజ్ చేస్తున్నామంటే కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మనం పాటించాలి. సో ఇల్లీగల్ బిజినెసెస్, ఓకే, అవన్నీ చేయొద్దు. దానికి ఏమంటాము, సైబర్ లా అంటాము. ఓకే, సైబర్ లాలో ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఒక జాబ్ అని చెప్పేసి ఫోన్లో చూసినావు, వాడు నేను పేమెంట్ చేయమని చెప్పినాడు. సో సైబర్ ఇంటర్నెట్ నుంచి నీకు డిఫరెంట్ థ్రెట్స్ వస్తాయి. సో నీకు ఎవరికైనా ఫోన్లో పైసలు పంపి వాళ్ళు నీకు రిటర్న్ ఇస్తలేరు, జాబ్ ఇస్తా అని చెప్పి పైసలు తీసుకున్నారు, బట్ అది ఫేక్ అని తెలిసింది. అట్లాంటప్పుడు నువ్వు ఏం చేస్తావు, నువ్వు కోర్టులో కేసు వచ్చు, దాన్ని సైబర్ లా అంటాం according to the cyber rules. Okay, so ఒక rules and regulations related to the use of internet. Okay, so ఇందులో ఇంటర్నెట్ ప్రైవసీ కానీ, నీ యొక్క ప్రైవసీ నువ్వేమి చేస్తున్నావో అందరికీ తెలిసేటట్టు ఉంటే what is the use of that? Okay, freedom of expression, intellectual property rights, ఇవన్నిటికీ మనకి కొన్ని లాస్ ఉంటాయి అకార్డింగ్ టు the jurisdiction, దాన్ని మనం సైబర్ లాస్ అంటాము. సో ఈజీగా మనకి జనరల్గా మనకి ఏం తెలుసో అవి రాస్తే సరిపోతుంది. నెక్స్ట్ ఇంపార్టెంట్ వచ్చేసి this one, competition law in India. Okay, ఈ కాంపిటీషన్ లా ఇన్ ఇండియా అంటే ఏంటంటే first one prohibition of anti competitive agreements. అంటే నెగిటివ్ ఇంపాక్ట్ ఉన్నదాన్ని which effects the department, అక్కడ ఒక సప్లైని కానీ ప్రొడక్షన్ని కానీ ఏమంటారు ఎఫెక్ట్ చేసినట్టయితే దాన్ని మనం ప్రాహిబిట్ చేస్తాము, అంటే యూజ్ చేయము. అంటే prohibition of abuse or misuse of dominant position. ఒకవేళ సెక్షన్ 4 ప్రకారంగా మనం కోర్టులో కేసు చేయొచ్చు, నీ యొక్క ప్రోడక్ట్ని అబ్యూజ్ చేయడం కానీ మిస్యూజ్ చేయడం కానీ. ఓకే, నువ్వు ఒక వీడియో ఇంటర్నెట్లో పోస్ట్ చేస్తావు, ఆ వీడియోని నువ్వు వేరే వాళ్ళు ఎవరైనా మార్ఫింగ్ చేసి నువ్వు ఊరుకుంటావా? ఊరుకోవు కదా. So what right you are having according to the Indian penal code, IPC ప్రకారంగా నీకు ఏం రైట్ ఉంది అది ఇక్కడ రాస్తాం. సో అట్లా. Next regulation of combinations. So regulation of combinations అంటే ఇందులో 5 కాంబినేషన్ టైప్ ఉంటుంది. లైక్ ఎనీ మర్జర్, ఒక ఎంటర్ప్రైజ్ ఒక కంపెనీ ఇంకో కంపెనీతోని మర్జ్ అవుతున్నప్పుడు what are the different rules they need to follow అనేది ఉంటుంది. సో సైబర్ లా అనేది 2 మార్క్స్కి అడిగే ఛాన్స్ ఉంది కాబట్టి సైబర్ లా అంటే ఈజీగా రాసేయచ్చు. అండ్ ఇంకొకటి ఏంటి, మోస్ట్లీ ఇవే అడుగుతాడు. బట్ కన్జ్యూమర్ గురించి అయితే ఒక క్వశ్చన్, కన్జ్యూమర్ టాపిక్ నుంచి కన్జ్యూమర్ ప్రొటెక్షన్ అంటే ఏంది ఇది ఒక టాపిక్, సైబర్ లా టాపిక్ ఒకటి, ఇంటలెక్చువల్ ప్రాపర్టీ, ఈ 3 టాపిక్స్ ఈ 4th unit నుంచి బాగా చూసుకుంటే సరిపోతుంది. Okay, so law of insurance, ఒకవేళ ఇన్సూరెన్స్, మనకి ఇన్సూరెన్స్ అంటే ఏంటి? Insurance is a contract the insurer agreeing to make good any financial loss the insurer may suffer with the scope of contract and the insured agreeing to pay a consideration. Insurance మనం ఎందుకు తీసుకుంటాము? For example bike insurance, life insurance, ఇట్లాంటి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఇన్సూరెన్స్ ఉంటాయి కదా. రేపటి నాటికి ఆ ఒక్క థింగ్కి, ఆ ఒక్క గూడ్కి ఏమైనా డ్యామేజ్ అయినప్పుడు ఈ ఇన్సూరెన్స్ ఏం చేస్తుంది, క్లెయిమ్ చేసుకోవచ్చు మనము. సో దానికి ఏమేమి ఉంటాయి, ఆ పాలసీస్ ఏమేమి, మనం జనరల్గా మనకి ఏం తెలుసో అవి రాస్తే సరిపోతుంది. సో దీనికి ఫర్ ఎగ్జాంపుల్ రిస్క్ షేరింగ్ ఉంటుంది. అంటే కొన్ని కొన్ని ఇన్సూరెన్స్ కంపెనీస్ ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. ఒకవేళ మనిషి ఇప్పుడు లైఫ్ ఇన్సూరెన్స్ తీసుకున్నాం, ఆ మనిషి పర్టికులర్గా ఏమంటారు, ఇక్కడ చూడండి, ఇక్కడ ఉంది, insurance is a contract to which an individual or his family share his the financial loss. ఓకేనా, ఫైనాన్షియల్ లాస్ని షేర్ చేసుకుంటారు ఒకవేళ యాక్సిడెంట్ కానీ ఇన్సిడెంట్ ఏమైనా అయితే. Event of death in case of life insurance contract or event of fire in case of fire insurance contract. అంటే లైఫ్ ఇన్సూరెన్స్ తీసుకుంటే మనం చచ్చిపోయినప్పుడు ఎవరికైతే నామినీ ఉంటుందో వాళ్ళకి వస్తుంది. ఫైర్ ఇన్సూరెన్స్ అంటే ఒకవేళ నీకు ఏదైనా నీ యొక్క బిజినెస్కి ఏమైనా ఫైర్ ఇన్సూరెన్స్ అయితే ఆ ఒక్క ఖర్చు ఇన్సూరెన్స్ కంపెనీ బేర్ చేస్తుంది. నెక్స్ట్ ఇట్లాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఓన్గా రాసేయచ్చు. Got it? So this is about the 4th unit. Short questions కూడా మీకు ఈజీగా వచ్చేస్తుంది. రైట్ ఆఫ్ కన్జ్యూమర్స్ అంటే ఏంటి, కన్జ్యూమర్ కౌన్సిల్స్ అంటే ఏంటి. ఓకే, కన్జ్యూమర్ కౌన్సిల్స్ అంటే ఏం చెప్పినా ఈ యొక్క కౌన్సిల్స్ స్టేట్ లెవెల్లో, డిస్ట్రిక్ట్ లెవెల్లో, సెంట్రల్ లెవెల్లో ఉంటాయి మన కన్జ్యూమర్స్కి ఎక్కువ ప్రొటెక్షన్ ఇవ్వనీకి. సో దాని గురించి మాత్రమే రాస్తే సరిపోతుంది. ఓకేనా. నెక్స్ట్ లాంగ్ చదివితే షార్ట్ వచ్చేస్తుంది, మీ షార్ట్ సపరేట్గా చదువుకోవాల్సిన అవసరం లేదు. See, misleading advertisement. Misleading advertisement అంటే అడ్వర్టైజ్మెంట్లో ఒక ఇన్ఫర్మేషన్ చూపించి ఆ ప్రోడక్ట్ మంచిది, ఆ ప్రోడక్ట్ ఆర్గానిక్ ఇట్లాంటివన్నీ చూపించినప్పుడు యాక్చువల్గా అది కెమికల్తోని కూడిన ప్రోడక్ట్ అయినప్పుడు మిస్లీడింగ్ అడ్వర్టైజ్మెంట్. అడ్వర్టైజ్మెంట్లో తప్పు చూపిస్తున్నారు. చాలామంది అడ్వర్టైజ్మెంట్ని నమ్మి కొన్ని ప్రోడక్ట్స్ని కొంటారు కదా. సో అది ఒకవేళ మిస్లీడింగ్ ఆఫ్ అడ్వర్టైజ్మెంట్ చేసినప్పుడు ఏం పెనాల్టీ వేయవచ్చు? In case of false description of a product the CCPA may impose up to 10 lakhs fine అనేది వాళ్ళు ఇంపోజ్ చేస్తారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నీకు ఒక అడ్వర్టైజ్మెంట్ చేసి ఒక ప్రోడక్ట్ కొన్నావు, అడ్వర్టైజ్మెంట్లో చూసినట్టు ఆ ప్రోడక్ట్ లేదు, నువ్వు అప్పుడు ఏం చేయొచ్చు? కోర్టులో కేసు వేయొచ్చు. అప్పుడు ఆ కంపెనీ 10 lakhs fine అనేది వేసేలాగా మన యొక్క చట్టం అనేది ఉంది. And or else 2 years imprisonment కూడా ఉంటుంది, అంటే జైల్లో కూడా వేస్తారని అర్థం. సో ఇవన్నీ ప్రాక్టికల్గా వర్కౌట్ అవుతాయో అవ్వయో మనకు తెలియదు, కానీ ఎగ్జామ్లో మాత్రం ఆన్సర్స్ కంపల్సరీగా రాయాలి. Got it? So this is all about the video. If you like this video then do like, share, comment and subscribe to our channel and share with all your friends and groups. Okay, ఇంకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా కమెంట్ చేయండి. All the very best for your examination and preparation. See you all the next video. Bye everyone.